పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీన Rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం మీన Rasi వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి ఆల్ టైమ్ బెస్ట్. ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ మీన Rasi వారు ఇంత గొప్ప ఫలితాలు పొందలేదు. ప్రస్తుతం అంత గొప్ప ఫలితాలను మీన Rasi వారు పొందుతున్నారు. ఎక్కడా కూడా ఈవెన్ వన్ పర్సెంట్ కూడా మీన Rasi వారికి ప్రతికూలతలు లేవు. గోచార రీత్యా బ్రహ్మాండంగా ఉంది. అయినప్పటికీ ఎవరైనా సరే తీవ్రమైన ప్రతికూలతలు కనుక పొందుతూ ఉంటే దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో, మీ వ్యక్తిగత జాతకంలో కనుక దోషం ఉంటే గొప్ప ఫలితాలు పొందలేరు. అటువంటి సందర్భంలో మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి అస్ట్రాలజర్ను సంప్రదించి ఒకసారి జాతక పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దానికి సంబంధించిన మంచి పరిహారాలు కనుక పాటిస్తే మంచి ఫలితాన్ని పొందుతారు. ఎక్కడ ప్రతికూలతలు ఉన్నాయి, ఎక్కడ అనుకూలతలు ఉన్నాయో చూద్దాం. ఆ ప్రతికూలతలు చాలా తక్కువ, ఓన్లీ ఒకే ఒక్క పాయింట్లో చెప్తాను, మిగిలినవన్నీ అనుకూలతలే ఉన్నాయి. ప్రధానంగా మీన Rasi రాస్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క తృతీయ స్థాన సంచారం మీన Rasi వారికి అసలు ఎక్కడ లేనంత ధైర్యాన్ని, సాహసాన్ని ప్రదర్శిస్తారు. నిర్ణయాలు తీసుకోవటంలో చకచకా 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 నిర్ణయాలు తీసుకుంటారు. ఎక్కడా కూడా టైం వేస్ట్ అనేటటువంటిది ఉండదు. మీరు చాలా వేగంగా తీసుకునేటటువంటి నిర్ణయాల వలన ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. మీతో పాటు సహకరించటానికి మీ బంధువులు కానీ, మిత్రులు కానీ, స్నేహితులు కానీ, కొలీగ్స్ కానీ అందరి యొక్క సహాయ సహకారాలు అనేటటువంటివి ఇక్కడ ఈ రాశి వారికి అందుతాయి. ఆర్థికంగా కనుక పరిశీలించినట్లయితే ద్వితీయ స్థానాధిపతి మరియు భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి పంచమ స్థానంలో నీచంలో సంచరిస్తున్నాడు. సహజంగా ధనాధిపతి నీచ స్థానంలో కనుక ఉంటే కొద్దిగా ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. గతంలో చేసిన రుణాలు కనుక ఏమైనా ఉంటే వాటి మీద కొద్దిగా ఒత్తిడి పెరుగుతుంది. గతంలో ఏమైనా కోర్టు కేసులు కనుక ఉంటే వాటి విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఈ కుజుడు నీచ స్థానంలో సంచరించడం ఎవరికి ఇబ్బంది కలిగిస్తుందంటే మీనరాశిలో జన్మించినటువంటి వారికి, మీనరాశిలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ వారికి కానీ, లేదా రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వారికి కానీ, లేదా కాంట్రాక్ట్స్ చేసేటటువంటి వారికి కానీ, వ్యవసాయం చేసేటటువంటి వారిలో కూడా ఎరుపు రంగు ధాన్యాలు అంటే కందులు మొదలైనవి ఎవరైతే పండిస్తూ ఉంటారో, మిరపకాయలు, అలాంటి వారికి కొద్దిగా ఖర్చులు పెరగటం, సమస్యలు పెరగటం అనేది కనిపిస్తుంది. మిగిలిన వారందరికీ బాగానే ఉంటుంది. ముఖ్యంగా మీ జన్మరాశికి చతుర్థ సప్తమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. మీనరాశిలో జన్మించినటువంటి వారికి తొమ్మిదవ స్థానంలో బుధుడి యొక్క సంచారం కనుక ఉంటే మేధస్సు పెరుగుతుంది, మేధాశక్తి పెరుగుతుంది. శారీరకమైనటువంటి బలం కన్నా కూడా బుద్ధి బలం చాలా గొప్పది అని తెలుసుకుంటారు. అంటే మంచి మంచి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం వలన గొప్ప ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా తొమ్మిదవ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక మీన రాశి వారిని అందలం ఎక్కిస్తుంది. అంటే ఒక సామాన్యమైనటువంటి స్థితి నుంచి అందలం ఎక్కించేటటువంటి స్థితికి మిమ్మల్ని, అంటే ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్తుంది. అంత గొప్ప స్థితి. ముఖ్యంగా విద్యార్థులు హయ్యర్ ఎడ్యుకేషన్లో బ్రహ్మాండంగా రాణించగలుగుతారు. Medicine related medical medical medicine చదువుతున్నటువంటి వాళ్ళు కానీ, మెడికల్ రిలేటెడ్ దాంట్లో ఉన్నటువంటి వారికి కానీ అనుకూలంగా మారుతుంది. అలానే విదేశీ యోగానికి అనుకూలత కలుగుతుంది. అలానే విదేశాలలో ఉద్యోగం చేసుకుంటున్నటువంటి వారు లేదా విదేశాలలో నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా శీఘ్రంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. తండ్రికి సంబంధించిన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఎవరైతే కుటుంబంలో చాలా రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోయి చాలా గొప్ప ఆనందాన్ని పొందుతారు. ఇక్కడ కుంభ ఈ మీన రాశి వారికి ఎక్కడా కూడా ప్రతికూలతలు అనేటటువంటివి లేవు. అయితే డే వైజ్గా పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు అసలు మనము ఏమి చేద్దా అసలు ఏం చెయ్యాలనుకుంటారో అదే చేస్తారు. నిర్ణయాలు మారుస్తారు, కానీ మార్చేటటువంటి నిర్ణయాలు కూడా మీకు అనుకూలంగా మారుతూ ఉంటాయి. కారణం ఏమిటంటే ఆలోచనలు సక్రమంగా సాగుతూ ఉంటాయి. ఆర్థికంగా డెవలప్మెంట్స్ వస్తూ ఉంటాయి. ఊహించనటువంటి విధంగా రావాల్సిన ధనం చేతికి అందుతూ ఉంటుంది. లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకునేటటువంటి వారు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీలలో తీసుకునేటటువంటి నిర్ణయాల వలన బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉద్యోగపరంగా కీలకమైన సమాచారం అందుతుంది. వ్యాపారస్తులకు వ్యాపార లాభం కలుగుతుంది.
మీరు అంటే అడిషనల్గా లేదా వ్యాపార ప్రారంభం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి, లేదా కొత్త ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇప్పటి వరకు ఉద్యోగపరంగా ఏర్పడిన సమస్యలన్నిటికీ పరిష్కారం ఇక్కడ మీకు ఈ రోజుల్లో లభిస్తుంది. నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు ఊహించనటువంటి లాభాలు కలుగుతాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారికి చాలా గొప్ప ఫలితం వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో గృహంలో శుభకార్యాలు చేయటం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. దైవభక్తి పెరుగుతుంది, ఆధ్యాత్మికత పెరుగుతుంది, దైవబలం కాపాడుతూ ఉంటుంది. ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు ఉండే సమయం అనుకూలమైన సమయం కాదు. ఇది కొద్దిగా ఎక్కడ ఇబ్బంది కలిగిస్తుందంటే సంతానపరమైనటువంటి విషయాలలో ఇబ్బంది కలిగిస్తుంది, విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఇబ్బంది కలిగిస్తుంది. హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నించే వారికి ఇది ప్రతికూలంగా మారుతుంది ఈ పర్టికులర్ డేస్ మాత్రమే. అలానే సంతానపరంగా ఈ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి పనికిరావు పిల్లలతోటి. ఎక్కడా కూడా వాగ్వివాదాలకు తావు లేకుండా చూసుకోవాలి. ఇక తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే అసలు Meena Rasi వారు ఇంత గొప్ప ఫలితాలు, నేనే చెప్తూ ఉంటా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి, ఇంత గొప్ప ఫలితాలు Meena Rasi వారు ఎప్పుడూ పొందలేదు అని చెప్పడంలో ఆశ్చర్యం లేదు, అతిశయోక్తి కూడా లేదు. పదకొండవ తేదీ ఉదయం నుంచి పదమూడవ తేదీ మధ్యాహ్నం మధ్యలో ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు పెరుగుతాయి. రావాల్సిన ధనం చేతికి అందుతూ ఉంటుంది. మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని చాలా చక్కగా సూటిగా ఆకట్టుకోగలుగుతుంది. వాక్చాతుర్యంతో ఎదుటివారిని ఆకట్టుకోగలుగుతారు. పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కూడా మిత్రబలం, సోదర బలం పెరుగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే అసలు Meena Rasi లో జన్మించినటువంటి వారు ఈ పదిహేను రోజులలో సాధించలేనిది ఏదైనా ఉంది అంటే నిజంగా ఏదీ లేదు. మరి ఇంత గొప్ప ఫలితాలు Meena Rasi లో ఉన్న అందరికీ వర్తించాలి. తొంభై శాతం మందికి తొంభై శాతం ఫలితాలు వర్తించాలి. అలా వర్తించడం లేదు అంటే వ్యక్తిగత జాతకంలో ఏమైనా దోషం ఉండి ఉండాలి, లేకపోతే గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోండి. చేయించుకొని దోషం ఎక్కడుంది, ఎందుకు నేను మాత్రమే ఇలా ఉన్నాను అని తెలుసుకొని దానికి సంబంధించిన దోష పరిహారం కనుక చేయించుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. శుభం.